Hallelujah. Good morning all. అందరు నిద్రలేచారండి? మరొక మంచి దినంలోనికి మీ అందరికీ welcome. అందరూ బాగున్నారా? మీరందరూ దేవుని ప్రియమైన బిడ్డల వలె చక్కగా దేవుని సన్నిధిలో ఒలీవ మొక్కల వలె దినదినాభివృద్ధి పొందుచు ఫలించు వారిగా ఉండాలని మిమ్మల్ని అందరిని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు జీవాహారము మత్తయి సువార్త 6వ అధ్యాయము 32వ వచనము. ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియను. Matthew chapter 6 verse 32. For after all these things do the Gentiles seek, for your heavenly Father knoweth that ye have need all of these things. Amen. ప్రియ సహోదరి సహోదరులారా, ఇవన్నీ మనకు కావాలని అంటే ఏవి? ఇహలోక పరంగా భౌతికంగాను స్పిరిచువల్గాను ఒక మనిషికి ఏవేవి అవసరమో అవన్నీ తండ్రికి తెలుసు. ఆయన కాకుంటే ఇంకెవరికి తెలుసండి? మనకు అవసరమని ఏదెను తోటలో in the beginning God created heaven and earth. మన కోసం, మనందరి కోసం దేవుడు సృష్టి అంతని సృజించిన తర్వాత చివర్లో మనిషిని చేశారు కదండి. దేవుడు మనకు కూడా బిడ్డలు ఇవ్వడానికి కొన్ని కొన్నిసార్లు ఆలస్యం అవుతూ ఉంటది. ఎందుకంటే ఆ బిడ్డలు లేని పిల్లలను, భార్యాభర్తలను ఒకసారి మీరు గమనించండి, అబ్జర్వ్ చేయండి. వీళ్ళే పిల్లల్లాగా కొట్లాడుకుంటూ ఉంటారు, ప్రతిదానికి చీటికి మాటికి అలుగుతూ ఉంటారు. మళ్ళీ వీళ్ళిద్దరికి బిడ్డలు పుడితే చూసుకునే పరిపక్వత ఉండదన్నమాట. కంపల్సరీ అండి, దేవుడు ప్రతి చిన్న విషయాన్ని పట్టించుకుంటారు. వారిలో ఒక మెచ్యూరిటీ వచ్చిన తర్వాతే బిడ్డలు పుడతారు. నిజంగా ఒకవేళ మీలో బిడ్డలు లేని వారు ఎవరైనా ఉంటే, ఒకవేళ మీలో కూడా ఇలాంటి విషయాలు ఉన్నాయేమో చెక్ చేసుకోండి. దేవుని సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టండి. ప్రభువా, నాకు మీరు నా గర్భం తెరవడానికి నాకు ఆటంకంగా ఉన్న ప్రతి ఒక్క అసంపూర్ణమైన విషయాన్ని తీసివేయి తండ్రి అని ప్రార్థించండి. సరేనా? మనకు అన్నీ దేవుడు ఇచ్చేవాడండి. ఏమాత్రము ఆయన ఆలస్యం చేయడు. ప్రతిదీ కూడా ఆయన టైం పర్ఫెక్ట్. ప్రతిదీ కూడా సమయానుకూలంగా తగిన సమయంలో ఆయన మనకి ఇస్తారు. మరేమో తల్లి కానా వివాహంలోకి వెళ్ళినప్పుడు ద్రాక్షారసం అయిపోయింది, నువ్వేదైనా చేయి నాన్న అని తొందర పెట్టింది. ఆయన ఏమన్నారు? అమ్మ నా సమయం ఇంకా రాలేదన్నారు. ఆ తర్వాత ఒక 5 minutes 10 minutes అయిపోయి ఉంటదేమో, ఆయన శిష్యులకు చెప్పారు, వాటర్ తీసుకొచ్చి మొత్తము ఆ బాణల నిండా నింపమని చెప్పి.
కానీ ఎంతో టైం గ్యాప్ లేదు కదా. కానీ ఆ 5 నిమిషాలు 10 నిమిషాలు అయినా సరే దేవుడికి ప్రతీది కూడా టైం ప్రకారం చక్కగా చేయడం ఆయనకు అది గాడ్లీ నేచర్ అండి. డిసిప్లిన్గా ఉండడం అన్నది గాడ్లీ నేచర్. ఆయన సమయంలో ఏదైతే ఉందో అది ఒక్కటి ఇటు అటు పోకుండా, మన బైబిల్ గురించి కూడా ఒక మాట అంటాడు దేవుడు, ఒక్క పొల్లైనా ఇటు అటు పక్కకు వెళ్లకుండా ప్రతి మాట కూడా నెరవేరుతుంది జీవగ్రంథంలోని విషయాలని. అలా పర్ఫెక్ట్ అండి దేవుడు, పరిపూర్ణుడండి. మనం ప్రపంచంలో ఎక్కడ వెతికినా ఎవ్వరు కూడా క్రీస్తులాగా పరిపూర్ణులు కనపడరు, కనపడలేరు, ఇక ముందు కూడా కనపడరు. అలాంటి గొప్ప దేవుడు, గొప్ప తండ్రికి జనాంగముగా ఉన్నాం, బిడ్డలుగా ఉన్నాం. అప్పుడు మన పట్ల ఇంకా ఆయన ఎంతగా శ్రద్ధ వహిస్తాడు, ఎంత ప్రేమగా మన కొరకు ఈ సృష్టి అంతటిని సృజించిన దేవుడు నువ్వు అప్పుల్లో ఉన్నావని, నువ్వు అనారోగ్యంగా ఉన్నావని, నీవు బాధల్లో ఉన్నావని, మెంటల్గా స్ట్రెస్లో ఉన్నావని, లేదా ఇంకెవరో మోసం చేశారని డిప్రెస్ అవుతున్నావని, లోన్లీనెస్లో ఉన్నావని నీకు నువ్వు ఒంటరిగా అనుకుంటే అది నీ తప్పు, కానీ అది తండ్రి తప్పు కాదు కదా. ఆయన ఎల్లప్పుడూ కూడా మనతో ఉన్నాడు, మన కొరకు అన్ని సమస్తము సమకూర్చి జరిగించువాడు. అందుకే ఏది జరిగినా మన మంచి కొరకే అనుకోవాలి, నా దేవుడు నాతో ఉన్నాడు అని. నా చిన్నప్పుడు మా స్కూల్లో డెఫ్ అండ్ డమ్ వాళ్ళకి, బ్లైండ్ స్కూల్ వాళ్ళకి ఉన్నదన్నమాట మా స్కూల్లో. అయితే నేను వాళ్ళని బాగా అబ్జర్వ్ చేయడం అలవాటు. ఎందుకంటే మా తాతయ్య గారు పాస్టరు, ఆయనకు జూనియర్ పాస్టర్గా ఉన్న అంకుల్ కూతురు బ్లైండ్ అమ్మాయి అనమాట. ప్రతిరోజు ఆ అమ్మాయిని నేను స్కూల్కి తీసుకెళ్లేదాన్ని, మాతో కలిసి వచ్చేదన్నమాట. నేను బాగా అబ్జర్వ్ చేస్తూ ఉండేదాన్ని. అబ్జర్వ్ చేయకుండా అర్థమైపోతుంది, ఎందుకంటే తను పర్ఫెక్ట్గా అన్నీ చెప్తుంది అనమాట. ఎక్కడ ఏది ఉన్నది, దారి ఎటువైపు వెళ్ళాలి, ఇంకా ఎంత దూరం వెళ్తే స్కూల్ వస్తుంది, ఇవన్నీ చెప్పేది. నాకు చాలా ఇంట్రెస్ట్గా అనిపించేది. అయితే అక్కడ స్కూల్లో ఒకరోజు ఒక విషయం జరిగింది. ఓ పాస్టర్ గారు స్కూల్ విజిట్ చేయడానికి వచ్చారట. వచ్చి రకరకాలుగా వాళ్ళని క్వశ్చన్ చేస్తూ, మీకు ఉన్నటువంటి లోపాలు నాకు లేవు, నేను చక్కగా చూడగలుగుతున్నాను, మాట్లాడగలుగుతున్నాను, వినగలుగుతున్నాను, కానీ మీకు అవి లేవు. మనల్ని దేవుడు సమానంగా ప్రేమిస్తుంటే మిమ్మల్ని ఎందుకు అలా పుట్టించారు అని క్వశ్చన్ చేశారంట. ఒక్కసారిగా వాళ్ళందరూ చాలా బాధపడ్డారంట. వాళ్ళ మనసులో ఎక్కడో గుచ్చుకుంది ముళ్ళులాగా ఆ మాట. అయితే ఈ అమ్మాయి మా ఫ్రెండ్ ఏం చేసింది తెలుసా, లేచి నిలబడి ఏం చెప్పిందంటే చేతులు కట్టుకొని, దేవుడికి ఇది ఈ విధంగా జరగాలని ఇష్టము, ఇది ఆయన చిత్తము కనుక అది అలాగే ఉండనిద్దాం అని చెప్పింది. అప్పుడు అందరూ కూడా చప్పట్లు కొట్టారంట. నిజం కదా, ఆయన మన తండ్రి. మనము ఏదో ఒక స్టేజ్లో ఖచ్చితంగా దీన్ని ఒప్పుకొని తీరుతాం. ఆయన మన తండ్రి అండి, మన పరలోకపు తండ్రి. నీకు ఎప్పుడు ఏది అవసరమో ఖచ్చితంగా దాన్ని సమయానికి అందించేటువంటి దేవాది దేవుడు. కనుక ఈ లోకంలో తాత్కాలికంగా వచ్చేటువంటి శ్రమలకు, కష్టములకు, బాధలకు, లోన్లీనెస్కు, డిప్రెషన్కు, రోగములకు దేనికి కూడా అదరకండి, బెదరకండి. అవన్నీ మనకు కావాలని మన పరలోకపు తండ్రికి తెలుసు కనుక మనం మొదటిగా ఆయన నీతిని, ఆయన రాజ్యమును వెతుకుతాం. ఆయనకు అతి ప్రియముగా జీవిద్దాం. ప్రభు మీ అందరి అవసరములు తీర్చి సమయోచితమైన సహాయం మీకు అందించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతి సింహాసనాసీనుడా తండ్రి, ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ అక్రతలు ఎరిగిన వాడవు ప్రభువ, మీకు వందనాలయ, స్తుతులు, స్తోత్రములయ్యా. సమయోచితమైన సహాయం చేయండి తండ్రి. ప్రభువ, మాకు ఏవేవి కావాలనో అవన్నీ ఎరిగిన దేవుడికి మేము చెప్పకముందే, హృదయంలో తలంపు పుట్టకముందే దాన్ని ఎరిగిన తండ్రికి మా యొక్క జీవితాలన్నీ కూడా తగ్గింపు హృదయంతో పాద సన్నిధిలో సమర్పించుకుంటూ ప్రతి ఒక్కరి అక్కరతలు ప్రభ మీ యొక్క పాదముల దగ్గర వేస్తూ, మా భారములన్నీ మీ మీద వేస్తూ, మీ యందు దృఢమైన విశ్వాసంతో అచంచలమైన నిరీక్షణతో మేము ఉంటామని ప్రభువ మీ సన్నిధిలో మేము ఒప్పుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును రక్షకుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a wonderful day.